బెట్టింగ్ యాప్స్ దందాలో సినీ ప్రముఖులకు షాక్ ఇచ్చింది ఈడీ. ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలతో పాటు పలు కంపెనీలపై కేసు నమోదు చేసింది. హీరో Vijay Devarakonda, రానా, మంచులక్ష్మి, Prakash Raj, నిధి అగర్వాల్, Ananya nagalla, శ్రీముఖిపై కేసు నమోదు చేసింది. ఈడీ కేసు నమోదు చేసిన జాబితాలో ఇంకా పలువురు సినీ సెలబ్రిటీలు కూడా ఉన్నారని తెలుస్తుంది. ఇక ఈ కేసులో విచారణను మరింత స్పీడప్ చేసింది ఈడీ. హైదరాబాద్ సైబరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కేసు విచారణ చేస్తుంది. సినీ సెలబ్రిటీలు, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్లపై పీఎంఎల్ఏ కింద ఈడీ విచారణ చేయనుంది. పంజాగుట్ట, మియాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్ సహా బెట్టింగ్ యాప్స్ వివరాలను ఈడీ అధికారులు ఇప్పటికే సేకరించారు. ఈ రెండు కేసుల ఆధారంగా Prevention of Money Laundering Act కింద Hyderabad zonal joint director Rohit Anand నేతృత్వంలో అధికారులు దర్యాప్తు చేశారు. ప్రధానంగా బెట్టింగ్ యాప్స్ ద్వారా నిర్వాహకులకు సమకూరుతున్న డబ్బు ఎక్కడికి వెళ్తుందనే కోణంలో ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఇక సెలబ్రిటీలు ప్రమోట్ చేసిన పంతొమ్మిది యాప్స్ నిర్వాహకులకు చెందిన బ్యాంక్ అకౌంట్ల ఆధారంగా బెట్టింగ్ లావాదేవీల వివరాలను సేకరిస్తున్నారు. రైట్గా బెట్టింగ్ యాప్ ఇష్యూ సెలబ్రిటీలపై కేసులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, బెట్టింగ్ యాప్ లో ఈడీ కేసులు విచారణ అప్డేట్స్ ఏంటి?
మాధురి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి కేసును అయితే ఇప్పటికే మనం చూడడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి సైబరాబాద్ పోలీసులు అయితే ఇటు సినీ సెలబ్రిటీలతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కూడా ఇప్పటివరకు కేసులు నమోదు చేయడాన్ని మనం చూసాం. అంతేకాకుండా దీంట్లో భారీగా నగదుకు సంబంధించినటువంటి లావాదేవీలు జరిగాయి. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లో ఏదైతే గేమ్స్ కానీ అదేవిధంగా చాలా సంబంధించినటువంటి ఇతర కార్యక్రమాలలో కూడా చాలామంది డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. ఇదంతా కూడా మనీ లాండరింగ్ సంబంధించినటువంటి అంశంగా గుర్తించినటువంటి ఈడీ అధికారులు అయితే ఇటు ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీల మీద ఈడీ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది కూడా మనం చూస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో మనం చూడవచ్చు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లోకి వెళ్ళి గేమ్స్ ఆడి చాలామంది కూడా డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడినటువంటి ఘటనలు అయితే మనం చూసాం. దీనికి సంబంధించి అయితే ఇటు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి సెలబ్రిటీల పైన కూడా ఈడీ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే ఇటు Vijay Devarakonda తో పాటు Prakash Raj, నిధి అగర్వాల్, మంచు లక్ష్మి, రానా తదితర సంబంధించినటువంటి సినీ తారలతో పాటు యాంకర్ శ్రీముఖి తదితరులపై కూడా కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తంగా ఇరవై తొమ్మిది మందిపై అయితే ఈడీ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తును అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితులు మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సైబరాబాద్ పోలీసులు ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారో ఎఫ్ఐఆర్ ఆధారంగా ఇటు ఈడీ అధికారులు అయితే ఇటు prevention of money laundering case కింద అయితే కేసు నమోదు చేసి ఇరవై తొమ్మిది మందిపై కూడా నేమ్స్ చేర్చడంతో పాటు వీరు ఏదైతే ప్రమోషన్ చేసినటువంటి బెట్టింగ్ కంపెనీస్ ఏవైనా కంపెనీస్ పైన కూడా కేసులు నమోదు చేసినట్లయితే మనకు తెలుస్తా ఉంది. ఇటు ఈడీ అధికారులు అయితే దీంట్లో కొంత దూకుడు పెంచినట్టు తెలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం బెట్టింగ్ యాప్స్ ద్వారా మనం చూస్తున్నాం పదివేల నుంచి లక్షలు కోట్ల రూపాయల వరకు కూడా స్కామ్ జరిగింది. ఎందుకంటే ఇటు ఆటకు ఆట ఆడేందుకైతే చాలామంది కూడా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. కానీ ఆ యొక్క యాప్లు ఏవైతే రూపొందించారో బెట్టింగ్ యాప్స్ ప్రధానంగా ఎంతవరకు ఆడినప్పటికీ కూడా ఎవరైతే ఆటలో పాల్గొంటారో, గేమ్స్లో నిర్వహించినటువంటి గేమ్స్లో పాల్గొంటారో వారికి సంబంధించినటువంటి డబ్బులనే లాక్కునే విధంగా బెట్టింగ్ యాప్స్ను కూడా ఇటు కంపెనీలనే రూపకల్పన చేయడం జరిగింది. అలాంటి కంపెనీలకు ఇటు సినీ గ్లామర్ ఉన్నటువంటి సెలబ్రిటీస్ అయితే తప్పుడుగా ప్రచారం చేశారు. ఎందుకంటే ఇటు ప్రజలకు సంబంధించినటువంటి డబ్బులు, ముఖ్యంగా ఎవరైతే ఇటు గేమింగ్లో పాల్గొంటారో, ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్లో పాల్గొంటారో వారికి సంబంధించినటువంటి డబ్బులన్నీ దోచుకునే విధంగా అయితే ఈ యొక్క యాప్స్ ఉన్నాయి. మనం ముఖ్యంగా చూస్తే ఇప్పటికే కొంతమంది సీనియర్ సెలబ్రిటీస్ కూడా వాటిపై స్పందించడం జరిగింది. తమకు తెలియకుండానే ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశామంటూ కూడా మనం చూస్తున్నాం. గత ఏడేళ్ల కిందట Prakash Raj అయితే ఒక బెట్టింగ్ యాప్కు సంబంధించిన ప్రమోషన్ చేసిన క్రమంలో తనని ఈ సైబరాబాద్ పోలీసులు కూడా బెట్టింగ్ యాప్స్కు సంబంధించినటువంటి ప్రమోషన్లలో సినీ తారలుగా అయితే Prakash Raj పేరును కూడా చేర్చడం జరిగింది. ఇదే కేసును కనుక గమనిస్తే ఈడీ అధికారులు కూడా Prakash Raj ను కూడా ఈ యొక్క కేసులో అయితే తన పేరును చేర్చడం జరిగింది. అంతేకాకుండా మనం చూస్తున్నాం ఇప్పటికే బెట్టింగ్ యాప్స్కు సంబంధించి సినీ తారలతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా చాలామంది పాల్గొని చాలా కంపెనీలకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ను కూడా ప్రచారం చేయడం జరిగింది. ఇటు సినీ తారలు చేసినటువంటి యొక్క ప్రచారంలో భాగంగా అయితే చాలామంది అమాయకులు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్లో పాల్గొనడంతో పాటు కొంత డబ్బు సంపాదించుకోవచ్చు, గేమ్స్లో ఇన్వాల్వ్ అయితే చాలా వరకు లక్షలాది కోట్లాది రూపాయలుగా ఇటు నగదుకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏదైతే యాప్కు సంబంధించినటువంటి బ్యాంకు లావాదేవీలు కానీ అదేవిధంగా కస్టమర్కు సంబంధించినటువంటి లావాదేవీలు అధిక మొత్తంలో జరిగాయి. ఇది మొత్తం కూడా ఆర్థిక అంశాలతో కూడినటువంటి కేసు కావడంతో అయితే ఈడీ అధికారులు prevention of money land act కింద అయితే దాన్ని కేసు నమోదు చేయడం జరిగింది. కేసు ఆధారంగా ఇరవై తొమ్మిది మందిని కూడా ఈ యొక్క లిస్టులో చేర్చినటువంటి పరిస్థితులు కొనసాగున్నాయి. దీనికి సంబంధించి మరికొంతమంది సెలబ్రిటీస్ కూడా, ఎందుకంటే చాలా వరకు different type of game apps అనేటివి ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అయితే చాలా రకాలైనటువంటి బెట్టింగ్ యాప్స్ ఉన్న క్రమంలో మనం చూస్తున్నాం ఇప్పటికే మియాపూర్తో పాటు పంజాగుట్ట తదితర పోలీస్ స్టేషన్లలో ఇచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దాని ఆధారంగానే ప్రస్తుతానికి ఎఫ్ఐఆర్ను తీసుకొని ఇటు ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసిన క్రమంలో రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వేరు వేరు ప్రాంతాలలో మనం చూస్తే బెట్టింగ్ యాప్స్ అనేటివి ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలలో ఉండేటువంటి ప్రజలు కూడా బెట్టింగ్ యాప్స్లో పాల్గొని డబ్బులను పోగొట్టుకొని అంతేకాకుండా చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఘటనలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో సంచలనం సృష్టించిన నేపథ్యంలో అయితే ఈడీ అధికారులు కూడా ఈ యొక్క ఆర్థిక లావాదేవీలను ఆధారంగా చేసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తును అయితే కొనసాగిస్తున్నారు. మాధురి.